ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఒక అత్యద్భుతమైన ఆసక్తికరమైన విషయాన్ని మేము ముందుకు తేవాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, నేనైతే ఈ మధ్యలో ఒక వీడియో చూశాను. అదేంటంటే, యెహోవా దేవుడు కల్పితమా అనే టైటిల్తో ఒక వీడియో చూశాను. అది మొత్తం ఆ వీడియో అంతా చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. కాబట్టి నేను ఆ వీడియోకి స్పందనగా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రభు యొక్క మహాకృపను బట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసినట్టయితే అర్థమవుతుంది. అయితే మరి దేవుడు కల్పితమా అనే మాట అసలు ఒక మనిషిగా మనం అసలు అనవలసిన మాటైనా అనేది ఆలోచన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే దేవుడు తను ఒక నిబంధన పెట్టుకున్నాడు, ఒక ప్రణాళిక చొప్పున ప్రతిదీ ఏర్పరచుకున్నాడు. దేవుడు మనిషిలాగా నిబంధన తప్పేవాడు కాదు, ఇచ్చిన మాట నెరవేర్చేవాడు. మాట తప్పుటకు ఆయన మనిషి నరమాత్రుడు కాదు. నరుడంటే తృణమాత్రుడు. తృణమాత్రుడైన నరుడిని ఈయన ఎంతగా ప్రేమించి అంత ఆజ్ఞలను కూడా నెరవేరుస్తున్నప్పుడు మనిషి ఎక్కడ అర్థం చేసుకోకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు గాయపరుస్తూనే ఉన్నా సరే మనిషిని క్షమించాడు. అయితే ఒక విషయం ఇక్కడ ఏంటంటే, దేవుడు ఫస్టే ఫాలెన్ ఏంజల్స్ ఎప్పుడైతే భూమి మీదకి వాయుమండలంలో వచ్చి తిరుగుతున్నాయో అప్పుడే తెలుసు దేవుడికి ఆదాముని అవని సృష్టించినప్పుడు అవి వాళ్ళని ప్రేరేపిస్తాయి తప్పకుండా అని చెప్పి ఆయనకు ఒక థాట్ ఉండబట్టే కదా మంచి చెడు తెలిసే ఫలాన్ని చెట్టుని అక్కడ ఉంచాడు ఆయన. మరి దాన్ని బట్టి మనిషికి అప్పటి నుంచే జ్ఞానం ఉంది, అన్నీ తెలుసుకునే జ్ఞానం ఉంది, విచక్షణ ఉంది, స్వేచ్ఛనిచ్చాడు. ఆ స్వేచ్ఛని మిస్యూజ్ చేసుకునేది ఎవరు? మనుషులం. కాబట్టి ఎంతసేపు దేవుడి మీద నిందలు పెట్టి అసలు దేవుణ్ణి అనే పాటి వారు అసలు ఎందుకు ఇంత, ఇంకా అసలు దీనికి వర్డ్స్ లేవు. చాలా బాధాకరమైన విషయం అన్నమాట ఇది. అయితే ఇప్పుడు అసలైన విషయం ఏంటంటే వీడియోలోకి వెళ్దాం మనం. ఏంటంటే ఇక్కడ దేవుడు మోషే ధర్మశాస్త్రం ఎప్పుడు ఇవ్వబడిందని మనం ఒకసారి ముందు గమనిద్దాం. దేవుడు మోషే సమయానికి ఇశ్రాయేలు ప్రజలకు సీనాయి పర్వతం వద్ద ధర్మశాస్త్రాన్ని కొన్ని ఆజ్ఞలను ఇచ్చారు. 10 ఆజ్ఞలను ఇచ్చారు. ఆ 10 ఆజ్ఞలతో పాటు చాలా ఆజ్ఞలు ఇచ్చారు. అయితే అది నిర్గమకాండము 20లో చెప్తుంది. మరి ఈ ధర్మశాస్త్రం ఇశ్రాయేలు ప్రజల కోసం ఒక నిబంధనగా ఇవ్వబడింది. చూడండి, ప్రతిదీ ఒక నిబంధన, ఆయన నిబంధన అది, ఆయన వడంబడిక అది. ఆ నిబంధనను ఉల్లంఘించడానికి ఆయనే తను ఏర్పరచుకున్న నిబంధనని తను ఉల్లంఘించనని చెప్పి అబ్రహాంతో ఒక మాట అన్నారు. ఎందుకంటే దేవుడు అంత గొప్ప ఆయన, అందుకే దేవుడు. తద్వారా వారు పవిత్రమైన జనంగా ఉండి దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చగలరు. హనోకు కాలంలో పరిస్థితి ఎలా ఉందో మనం ఒకసారి గమనిద్దాం. అంటే నేను ఇక్కడ హనోకును ఎందుకు తెచ్చానంటే, ఇప్పుడు మోషే కాలంలో ధర్మశాస్త్రం ఎందుకు వచ్చింది, హనోకు కూడా దేవుడితో నడిచాడు కదా, మరి హనోకు కాలంలో ఎందుకు ధర్మశాస్త్రం రాలేదనేది నాకు ఒక ఆలోచన వచ్చిందనమాట. తద్వారా ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అయితే ఆదికాండము 5:22-24 ప్రకారం దేవునితో నడిచిన నీతిమంతుడిగా హనోకు చెప్పబడ్డారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. దేవుని ధర్మశాస్త్రం లేకపోయినా హనోకు దేవునితో అనుసంధానంలో ఉన్నాడు. ఎందుకని? దేవుడు అతన్ని ప్రత్యక్షంగా తీసుకుపోయాడు. ఆదికాండము 5:24 అంటే అతను మరణం చూడలేదు. ఆ కాలంలో ప్రజలు నేరుగా దేవునితో సత్సంబంధాలు కలిగి ఉండేవారన్నమాట. కానీ ప్రజల పాపం పెరిగిపోయింది. ఎక్కడ? ఆదికాండం 6:5 నుంచే గమనిస్తే ప్రజల పాపం పెరిగిపోయినట్టుగా మనం చూస్తాము. మోషే ముందు ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడలేదు? మోషేకి ముందు ధర్మశాస్త్రం అసలు ఎందుకు ఇవ్వబడలేదంటే ధర్మశాస్త్రం అవసరమైన సమయం మోషే కాలంలో మాత్రమే వచ్చింది. మోషే కాలానికి ముందు ప్రజలు నేరుగా దేవునితో సంబంధం కలిగి ఉండేవారు. హనోకు, నోవా, అబ్రహాం కాలంలో ప్రజలు వ్యక్తిగతంగా దేవుని అనుసరించేవారు అనమాట. కానీ ఇశ్రాయేలు జనాంగం ఏర్పడ్డాక వారి కోసం ఒక ప్రత్యేకమైన నియమావళి అనేది అవసరమయ్యింది. దేవుని ధర్మశాస్త్రం పాపాన్ని స్పష్టంగా తెలియజేయడం కోసం మాత్రమే ఇవ్వబడింది. రోమాపత్రిక 3:20 గమనిస్తే మనకు అర్థమవుతుంది. హనోకు, నోవహు, అబ్రహాం కాలంలో ప్రజలు తమ హృదయపూర్వకంగా నమ్మకంతో దేవుని అనుసరించేవారు. కానీ మోషే కాలానికి వచ్చేటప్పటికి దేవుని ప్రజలు ప్రత్యేకమైన నియమాలు అవసరమయ్యాయి. ఎందుకంటే అప్పుడు జనాభా ఎంతగా విస్తరించబడింది కాబట్టి. హనోకు కాలంలో దేవుడు తన ధర్మాన్ని ఎలా తెలియజేశాడో ఒకసారి గమనిస్తే హనోకు నేరుగా దేవునితో నడిచాడు. అంటే అతనికి దేవుని చిత్తం తెలియజేయబడింది. దేవుని చిత్తం అప్పుడు నైతికంగా, వ్యక్తిగతంగా అనుభవంలో, వ్యక్తిగత సంబంధంలో వ్యక్తమయ్యేదన్నమాట. ధర్మశాస్త్రం లేకున్నా హనోకు న్యాయవంతుడిగా జీవించి దేవుని కృపని పొందాడు. మరి ధర్మశాస్త్రానికి ముందు ప్రజలు ఎలా జీవించేవారు? ఆత్మసాక్షి, నైతికత ద్వారా దేవుడు తన న్యాయబద్ధమైన స్వభావాన్ని నేరుగా కొంతమందికి వెల్లడించాడు. ప్రభువు నేరుగా కొన్ని వ్యక్తులతో మాట్లాడారు. హనోకు, నోవా, అబ్రహాం, యాకోబు వంటి వారి జీవితాల్లో దేవుని ప్రత్యక్ష దివ్య దర్శనాలు కూడా వాళ్ళు చూశారు. కొత్త నిబంధనలో ధర్మశాస్త్రం పాత్ర ఏంటి అనేది మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ద్వారా మోషే ధర్మశాస్త్రం పరిపూర్తి చేయబడింది. మత్తయి 5:17. ఇప్పుడు మనం క్రీస్తు ద్వారా రక్షణ పొందగలం. ధర్మశాస్త్రం నిబంధన కంటే కృపలో నడవగలం. రోమా 6:14 గమనించినట్లయితే మనకు అర్థమవుతుంది. మరి హనోకు ధర్మశాస్త్రం లేకుండానే దేవునితో నడిచాడు. ఎందుకంటే అప్పటి కాలానికి నేరుగా దేవునితో అనుబంధం సాధ్యపడింది. మోషే కాలంలో ప్రజలు పెద్ద సమూహంగా ఏర్పడిన తర్వాత దేవుడు వారికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ధర్మశాస్త్రం మోషే ద్వారా వచ్చింది. కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా వచ్చాయి. యోహాను 1:17 గమనించండి. అయితే హనోకు కాలంలో కయీను కూడా జీవించి ఉన్నాడు కదా. మరి కయీను తన తమ్ముడు హేబెలును చంపిన తర్వాత దేవుని చేత శపించబడ్డాడు. కానీ దేవుడు అతనికి ఒక రక్షణ సూచికను ఇచ్చాడు. ఎందుకంటే ఆయనకి అది ఒక పశ్చాత్తాపంగా, ఎప్పటికైనా పశ్చాత్తాపం కలుగుతుందని, ఆయన హృదయంలో మార్పు రావాలని కయీనును చంపకుండా దేవుడు వదిలిపెట్టాడనమాట. అతనికి అదొక శిక్ష అనమాట. ఆదికాండము 4:15 గమనించండి. హనోకు కయీను మధ్య తేడాను మనం గమనించినట్లయితే హనోకు మరియు కయీను ఇద్దరు ఆదాం సంతతికి చెందినవారే. కానీ వారి జీవన మార్గాలు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. కయీను మార్గం పాప మార్గం, హనోకు మార్గం దేవుడితో నడిచే మార్గం. అతను దేవుని సన్నిధిని విడిచి నోదు దేశానికి వెళ్ళిపోయాడు. ఎవరు? కయీను. వెళ్ళి అక్కడ తన సంతతిని పెంచాడు. ఆదికాండము 4:16, 17. కయీను వంశస్థుల్లో లామేకు అనే ఒక కయీను కొడుకు హింస పాపము మరింత పెరిగిపోయి ఆదికాండము 4:23, 24 గమనించినట్లయితే అది మనకి అర్థమవుతుంది. అతని జీవితము దేవునితో నడిచే జీవితం అయితే కాదు. అలాగే అతని సంతతి కూడా అలాగే తయారయ్యారు. హనోకు మార్గము నీతిమంతం లేని జీవితము, దేవునితో హనోకు మార్గము నీతిమంతమైన జీవితము, దేవునితో నడిచే జీవితం అనమాట. మరి హనోకు దేవునితో నడిచినప్పుడు మరి ఆయన ఇంకా దేవుని కృపను పొంది మరణం చూడకుండానే స్వర్గానికి తీసుకుపోబడ్డాడని ఆదికాండం 5:24 మనకు చెప్తుంది. అతను కయ్యని మార్గాన్ని ఎంత మాత్రం అనుసరించలేదు. ఆయన సేతు సంతతికి చెందినవాడు. యూదా 1:14-15 ప్రకారము హనోకు భవిష్యత్తులో దేవుని తీర్పును ప్రకటించాడు. అంటే అతను దేవుని ప్రవక్తగా వ్యవహరించాడు. కయీను కాలంలో కూడా ధర్మశాస్త్రము ఎందుకు ఇవ్వబడలేదంటే కయ్యనికి దేవుడు ముందుగానే హెచ్చరించారు. ఏమని హెచ్చరించారు? హేబెల్ని చంపబోయే ముందు ఆదికాండం 4:6, 7 మనం గమనిస్తే మనకు తెలుస్తుంది. దేవుడు అప్పటికే పాపాన్ని తెలియజేశాడు. కానీ ధర్మశాస్త్రం ఇవ్వడం కంటే వ్యక్తిగత సంబంధం ద్వారా నడిపించాలని చూశాడు. మోషే కాలానికి ముందు ధర్మశాస్త్రం లేకున్నా మనుషులు తమ ఆత్మసాక్షి ద్వారా దేవుని చిత్తాన్ని అర్థం చేసుకుంటారని అవకాశం ఇచ్చారనమాట. రోమా 2:14-15. హనోకు కయీను నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కయీను మార్గం దేవుని నుంచి పారిపోయాడు, స్వేచ్ఛలో పాపంలో పడిపోయాడు. హనోకు మార్గం దేవునితో నడిచాడు, ఆయన చిత్తాన్ని పాటించాడు కాబట్టి ఆయన అద్భుతాలే చూశాడు. హనోకు కాలంలో దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇవ్వలేదు. ఎందుకంటే అప్పుడు ప్రజలు నేరుగా దేవునితో ఆత్మ సంబంధాన్ని, ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఉన్నారు కాబట్టి హనోకు ఆ మార్గంలో నడిచాడు. కయీను అందుకెంతో విరుద్ధంగా ఉన్నాడు. కయీను కోసం దేవుడు ప్రత్యేకంగా ధర్మశాస్త్రాన్ని ఇవ్వలేదా అంటే ఇవ్వలేదు. ఎందుకంటే కయీను పాపం చేసేటప్పుడు దేవుడు హెచ్చరించాడు. కయీను తన తమ్ముడిని చంపే ముందు దేవుడు ఆయన్ని హెచ్చరించాడు. ఎలా అంటే, యెహోవా కయ్యనుతో, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియలు చేసిన ఎడల తలెత్తుకున్నదువు కదా, సత్క్రియ చెయ్యని ఎడల వాకిట పాపం పొంచియే ఉన్నది అని ఆదికాండము 4:6, 7లో చెప్పారు. దేవుడు కయీను ముందుగా హెచ్చరించారు. అంటే అతనికి మంచిదేనా చెడుదేనా అనే స్పష్టత అప్పటికే ఉంది. కానీ తన ఆత్మసాక్షిని అతను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశాడు. అప్పుడు ఏంటంటే తనకేదో అన్యాయం జరిగిపోయింది, తనకి ఎక్కువ శిక్ష వచ్చేసిందని బాధపడిపోయాడే కానీ తన పాపాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నమే చేశాడు. కానీ పశ్చాత్తాపడడానికి ఎంత మాత్రమో ఆయన అతని మనసుని మార్చుకోలేదన్నమాట. ఆ మార్చుకోకపోవడం ఆయన పాపపు స్వభావానికి నిదర్శనంగా కనబడుతుంది. ఆదికాండం 4:8. పాపం చేసిన తర్వాత కూడా బాధపడక ఒప్పుకోవట్లేదే, ఎంతైనా ఆయన ఒప్పుకోవడానికి నిరాకరించాడు, సిద్ధంగా లేడు. అది 4:9లో కూడా మనం గమనించవచ్చు. శాపం అందుకున్న తర్వాత కూడా అతను చేసిన తప్పుపై కాకుండా తను ఎక్కువ శిక్ష పొందుతున్నాననే విషయంపైన ఎక్కువ బాధపడ్డాడు. ఆదికాండము 4:13, 14. మరి కయీను కోసం ప్రత్యేకంగా ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడలేదంటే ధర్మశాస్త్రం అవసరం లేకుండానే దేవుడు అప్పటికే ఆయన చిత్తాన్ని ప్రకటించాడు. కాబట్టి ఏంటంటే దేవుడి యొక్క ఇది ప్రతి వ్యక్తి ఆత్మసాక్షి ద్వారా దేవుని చిత్తాన్ని గ్రహించగలగాలని దేవుడు చెప్పి ఉన్నారు. ధర్మశాస్త్రం లేనివారైన జనులు స్వభావము చొప్పున ధర్మశాస్త్ర విషయములను చేయనప్పుడు వారు తమకు తామే ధర్మశాస్త్రంగా ఉంటారు. చూసారండి, ఇక్కడ ఎంత స్పష్టంగా చెప్పారు. ధర్మశాస్త్రం లేనివారైన జనులు స్వభావము చొప్పున ధర్మశాస్త్ర విషయములను చేయునప్పుడు వారు తమకు తామే ధర్మశాస్త్రంగా ఉంటారు. రోమా 2:14. అంటే ధర్మశాస్త్రం లేకపోయినా దేవుని చిత్తాన్ని మనస్సాక్షి ద్వారా మనం తెలుసుకోవచ్చు. అప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే ఆ మనస్సాక్షిని మసిపూసి మారేడుకాయ చేయడం అంటారు చూడండి, అలాగా మనస్సాక్షిని కూడా మసిపోస్తారనమాట. మనస్సాక్షిని కూడా కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాళ్ళకి నిజం అనేది కంటికి పొరలు అడ్డుగా కనబడతాయి. కాబట్టి వాళ్ళ సత్యాన్ని గ్రహించే స్థితిలో ఉండరనమాట. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒక పూజ చేస్తాము, ఒక ప్రార్థన చేస్తాము, ఏ విధంగా సరే ఏ ఏ ఏ మతంలో ఏది తీసుకున్నా సరే వారి వారి విధానంలో వాళ్ళు చేసుకునేటప్పుడు దాని లోతుల్లోకి వెళ్ళాలి. పై పైన చదవడం, లేదంటే పక్క వాళ్ళు ఏదో చెప్తున్నారు అది విని ఊరుకోవడమో, లేదంటే అదే నిజమని మనం భావించడం అనేది ఎంత మాత్రమో కరెక్ట్ కాదు. మనకి మనగా లోతుగా పరిశీలన చెయ్యాలి. ఇప్పుడు మనం ఎగ్జామ్స్లోని పాస్ అవ్వడానికి మనం ఎంతగానో కృషి చెయ్యాలి. అంతేగాని మనకి ఏ సబ్జెక్ట్ అవసరమో దాన్ని మట్టుగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అవి చదువుతామని కాదు. మొత్తం మనం బుక్ మీద మనకి నాలెడ్జ్ గ్రిప్ ఉంటేనే దానికి తాలూకు మనం పరీక్షల క్వశ్చన్స్ ఎలాగిచ్చినా మనం ఎప్పుడు రాయగలుగుతాం.